హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ అని చెప్పాను కదండి. ఇవాళ మొత్తం కూడా ఆఫరే ఆఫర్ అండి. పొద్దున వీడియో పెట్టిన వీడియోలో ఆల్మోస్ట్ అయిపోయినాయి. 1000కి 5 శారీస్ అన్నాను, చాలా బాగా కొనేశారు, ఆల్మోస్ట్ అయిపోయినాయి. అయితే ఇప్పుడు జెమినీ కాటన్లో రాత్రి పెట్టిన వీడియో వచ్చేసరికి జెమినీ కాటన్లో ముక్కలు కదండి. ఇవి జెమినీ కాటన్లో డ్యామేజీ అండి. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు. నేనైతే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి కూడా ఆఫర్ కిందేనండి, క్లియరెన్స్ సేలు. ఇవి వచ్చేసరికి 1000కి 3 చీరలు అండి. ఈ చీరలు వచ్చేసరికి 1000కి 3, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను ప్రతిసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓపెన్ చేసి చూపిస్తుంది ఎందుకు అంటే రెండు ముక్కలు అయితే ఓపెన్ చేయకపోయినా పర్లేదండి. డ్యామేజ్ శారీస్ అనేది ఓపెన్ చేస్తే బెటర్ కదా. ఇంకోటి ఏంటంటే మొత్తం ఓపెన్ చేయను, కొన్ని ఓపెన్ చేస్తాను. ఎలా ఎలా ఉంది ఏంటి అనేది మీకే అర్థమైపోయింది. నేను ఇప్పుడు ఒకసారి శాంపిల్కి ఓపెన్ చేస్తున్నాను చూడండి. పెద్ద పెద్ద డ్యామేజ్లు అలా ఏమి రావండి, ఎక్కడైనా కొంచెం రావచ్చు రాకపోవచ్చు. ఇదిగోండి, ఇది బార్డర్లో వచ్చింది, మీకు అర్థమవుతుంది కదా. ఇలా కొంచెం అంతేనండి, ఇంకెక్కడ లేదు. చీర అయితే చాలా బాగుంది. 1000కి 3 చీరలు అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది జెమినీ కాటనేనండి, కాకపోతే రెండు ముక్కలు కాదు, బార్ చీర. ఇదిగోండి
అయిపోయింది. ఓకే.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, వైట్ మీద రెడ్ బార్డర్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇట్లా బాందిని డిజైన్ వస్తుంది బార్డర్.
అంటే అయిపోయినట్టుంది, వెళ్తున్నా అంటున్నాను.
ఇదిగోండి, అంతేనండి, ఇంకెక్కడ ఏమీ లేదు. ఓకేనా? తీసే 1000కి 3 శారీస్ అండి. ఓన్లీ 1000కి 3 చీరలు అండి. కాటన్ చీరలు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి ఇట్టే. అసలు ఈ మాత్రం కూడా లేకుండా డ్యామేజ్ లేకుండా రావండి ఇవి. ఇదిగోండి, ఈ చిన్న డ్యామేజ్ అండి. ఓకేనా? చిన్నది, ఇంకెక్కడ ఉండుండదు నాకు తెలిసి. అయినా నేను శారీ చూపిస్తాను చూడండి. నైట్ పెట్టిందేమో 1000కి 4 అండి. ఆల్మోస్ట్ అవి అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి, కావాలంటే పెట్టుకోండి అవి కూడా. ఇవి వచ్చేసరికి చాలానే ఉన్నాయండి చూడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఇక్కడ వచ్చింది కదా డ్యామేజీ చూడండి. ఏంది అక్కడ ఒక్క చోటే వచ్చి ఉంటుందండి, ఇంకెక్కడ రాదు. చీర అయితే చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దండి.
శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇంకెక్కడా లేదండి, పెద్ద పెద్ద డ్యామేజ్లు వీటికి రావండి. ఓకే, టక టక నాలుగు మడతల మీద చూద్దామమ్మా, సరేనా? దీనికి ఏం లేదండి డ్యామేజీ. యాక్చువల్గా డ్యామేజ్ వచ్చినా కూడా పర్లేదు అనుకుంటే మాత్రం అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి. ఇంకో విషయం ఏంటంటే వీటికి డ్యామేజీలు పెద్ద పెద్ద ఏమి రావండి, మనం కుట్టించుకొని కట్టుకోలేనంత ఉండదు. ఏదో చిన్నది. ఇప్పుడు వీడియోలో నేను స్టార్టింగ్ చేసిన కాంచి 5 శారీస్ ఓపెన్ చేశాను, వాటికి డ్యామేజ్ ఏమీ రాలేదు. ఏదో చిన్న వచ్చాయి, రాలేదు కాదు, వచ్చాయి, చిన్నవి వచ్చాయి. కొంచెం ఏదో ఎక్కడైనా చిన్నది ఏదైనా వస్తే రావచ్చు అంతే. అలాగే అడ్జస్ట్ అవుదాం కుట్టించుకుందాంలే అనుకుంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి అండి. చాలా బాగున్నాయి. ఓకేనా? శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవి ఓన్లీ 1000కి 3 శారీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి 350కి వచ్చే శారీస్ కానే కాదండి. ఓకే, ఫ్రెష్ అయితే 600 550 రూపాయలండి.
పెట్టాను
ఈ శారీ చూసారా ఎలా ఉంది క్వాలిటీ? ఇదివరకు నా దగ్గర జెమినీ కాటన్ తీసుకున్న వాళ్ళు గాన ఈ వీడియో చూసి తీసుకుందాం అనుకుంటే మాత్రం చక్కగా బుక్ చేసుకోండి. ఎందుకు అంటే క్వాలిటీ మీకు అర్థమైద్ది కదా, అందువల్ల చెప్తున్నాను. ఇదిగోండి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది. 1000కి 3 చీరలండి. ఇది మీరు పాలు వేసుకుంటారు కదా, అక్కడికి వెళ్ళిపోయిద్ది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. మంచి ఆరెంజ్ కలరు, బుటీస్, బార్డర్ అంతా బాగుందండి. ఓకే, 1000కి 3 చీరలండి. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ 1000కి 3 చీరలు వచ్చాయే కాదండి. ఓకే, చూసారా ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు. ఓకే, కలర్ అయితే మస్తుందండి, నిజంగా చాలా బాగుంది. 1000కి 3 చీరలు అండి. ఓన్లీ 1000కి 3 శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి, చక్కగా బుక్ చేసుకోండి. వేసవికాలంలో మండే ఎండల్లో చల్ల చల్లగా హాయ్ హాయిగా ఉంటాయి ఇవి. నిజంగా చాలా బాగుంది. కలర్ చూసారా ఎంత బాగుందో, మలై కాటన్, చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది వరకు మీరు బుకింగ్ చేసుకుంటే మాత్రం మీకు తెలుస్తుంది.
ఓకే, 1000కి 3 చీరలు అండి. 1000కి 3 శారీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది క్లియరెన్స్ సేల్ చేద్దామనేనండి, అంతే, కేవలం అందుకే. నష్టమైనా పర్లేదు, శారీ మీద కొంచెం నష్టపోయినా కూడా మనం ఈ వేసవిలో మనం అమ్మిన వాళ్ళం అవుతాం. ఓకే, మన సబ్స్క్రైబర్స్ బాగా పెరుగుతారు. అదే నా టార్గెట్ అండి ఫస్ట్. ఓకేనా? నిజంగా చాలా బాగుంది పింక్ కలర్. ఇదిగోండి, కట్చింగ్లో మనం అదే కుచ్చులు పోసుకుంటాం కదా, కుచ్చుల దగ్గర ఇలా వచ్చిందండి. అంతే, గట్టిగానే ఉంటుందండి చీర అంతా. అసలు దాని గురించి మీరు ఆలోచించాల్సిన విషయమే లేదు. ఓకే, నాకేం మనాలి చీరలు. దీంట్లో ఇదే కలరు మనకి మనం వచ్చి రెడ్ పెట్టాం కదా, ఇది వచ్చి ఒక రకమైన మస్టర్డ్ కలరు. శారీ అయితే మస్తు ఉంది. ఓకే, మొత్తం వచ్చేసరికి ఇలాగే వస్తుందండి, ఇట్లా బాందీ డిజైన్ చాలా బాగుందండి. క్వాలిటీ అయితే ఎంత హెవీ క్వాలిటీ వస్తుందంటే చెప్పలేను, ఎంత బాగుంటుంది క్వాలిటీ. ఓకేనా? 1000కి 3 చీరలు అండి. అసలు కాటన్ చీరలు కావాలి అనుకున్న వాళ్ళు, తెచ్చుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రం ఈ వీడియో చూస్తే ఇట్టే బుక్ చేసుకోండి. 2 డేస్ 3 డేస్లో కల్లా చక్కగా షిప్పింగ్ వచ్చేస్తుంది మీకు. ఓకేనా? ఇదండి, దీనికి డ్యామేజీ అనేది మీకు చూపిస్తా చూడండి. ఇది పళ్ళు వచ్చింది కదా, కట్టుచెంగు దగ్గర ఇక్కడ పోగొచ్చినట్టుంది మీకు చూసారా గ్యాప్. అసలు అది పెద్ద విశేషమే కాదండి. ఇది అసలు అది కామన్గా వస్తాయండి కాటన్ చీరలకి, అలా అదే ఉంటుంది. కానీ చీర అయితే చాలా బాగుంది. ఓకేనా? 1000కి 3 చీరలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. పళ్ళు ఎంత బాగుందో కదా కలరు, బా నిజంగా అంత బాగుందంటే అంత బాగుందండి. లైట్ బిస్కెట్ కలర్ మీద బేబీ పింక్ బార్డర్ వచ్చింది ఇట్లా. అసలు నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. 1000కి 3 శారీస్ అండి. ఇది బిస్కెట్ కలర్ మీద రెడ్ బార్డర్ వస్తుంది ఇలాగా మనకి. నిజంగా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓకేనా? 1000కి 3 చీరలు అండి. ఓన్లీ 1000కి 3 శారీస్ అండి. మన సబ్స్క్రైబ్స్ పెరగాలి, నా టార్గెట్ అదండి. నా సబ్స్క్రైబ్స్ పెరగాలి, నా ఛానల్ డెవలప్ అవ్వాలి, అంతే. దీంట్లో లాభం సంగతి దేవుడికి ఎరుగు. పెట్టుబడి కూడా వస్తే ఓకే. ఇదిగోండి చీర అయితే ఇలా వస్తుందండి, బార్డర్ ఇలా వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు దగ్గర కొంచెం ఇలా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే మస్తుందండి నిజంగా. ఓకేనా? 1000కి 3 చీరలు అండి. జెమినీ కాటన్ 1000కి 3 చీరలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
మంచి టమోటా కలర్ అండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. మంచి రెడ్ కాదు ఇది, కనకాంబరం కాదు, అంతా బాగుంది చీర. ఓకేనా? ఇటువై నాలుగు చీరలు ఇటువై. అది కూడా అటుకొచ్చేస్తుంది. ఎల్లో కాంబినేషను, బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. చీర అయితే చాలా బాగుంది. ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా. ఇవి డ్యామేజ్లో అండి. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. యాక్చువల్గా డ్యామేజీ అంటే చీర కట్టలేనంత రాదండి. ఏదో బై మిస్టేక్ చిన్న చిన్నది అడ్జస్ట్ అవి తీసుకుందాం అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే ఎక్సలెంట్ అండి, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదండి శారీ. టోటల్గా శారీ మొత్తం ఇలా వస్తుంది. బార్డరు ఇది వచ్చేసరికి పళ్ళు. ఓకేనా? బ్లూ అండి. దీంట్లో రెండు ముక్కలు కూడా వచ్చాయండి. ఇది వచ్చేసరికి డ్యామేజ్లోది. ఓకే. లైట్ మిఠాయి రంగు అండి. 1000కి 3 చీరలు అండి. 1000కి 3 చీరలు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 1000కి 3 చీరలు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం వచ్చింది పైన కుచ్చుల దగ్గర కానీ బార్డర్ కానీ వస్తుంది. ఇదండి, ఇది డ్యామేజ్ ఇక్కడ. ఓకే, ఇంకెక్కడా లేదు. బాగుందండి. ఓన్లీ 1000కి 3 శారీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.